Nani is coming.
ఆగమలేగమ్మ sir. ఓయ్ సత్యవతి, పాత చీరలు ఉన్నాయా? ఓయ్ పాత చీరలు ఉన్నాయా? మంచినీళ్ళ బాటిల్ ఇడిదా? ఓయ్ పాతవి ఏ చీరలు లేకపోతే ఎవరో ఒకరే పాతవి అంటే కట్టుకోరు చూడు, అటువంటి చీరలు రెండు అడుగు.
చూస్తాను.
ఇదిగో ఇందాక నువ్వు ప్రార్థనకి వెళ్ళావా? ప్రార్థనకి వెళ్ళినప్పుడు నేను కటింగ్ చేయించుకుందామని సెంటర్లోకి వెళ్ళాను. సెంటర్లోకి వెళ్ళి వచ్చేపాటికి ఓ కోడి పుంజు, ఓ కోడి పెట్ట మొత్తం ఇదిగో మొత్తం ఆకుకూరలోకి వచ్చేసేసి మొత్తం పొడుచుకు తినేస్తున్నాయి. ఇప్పుడు ఆ చీరలు ఎవరో ఒకరిని అడిగామనుకో, ఈ కర్రలు పాతి ఆ కోళ్ళు గట్ట రాకుండా పెట్టవచ్చు.
అలాగే.
అప్పుడు మనం గప్పుకుని ఇంటికాడ లేకపోయినా సరే ఏ కోళ్ళు రావన్నమాట. అర్థమైందా? ఎవరో ఒకరిని అడుగు ఇంటి పక్క వాళ్ళని. చెప్పరా, నీ పేరు చెప్పు.
Hi, my name is Yasmin. I am first, I am studying first class. My school name is Sunshine English Medium School. My, my class teacher name is Ratna Kumari ma'am. My hobbies are reading books, playing and watching T V. Thank you.
ఇది ఈసారి కుదురుగా చెప్పు, కుదురుగా. హాయ్ అండి, my name is Yasmine, I'm studying in first కాంచి బాగా చెప్పు, కంగారు పడకు.
First, first class. Hi, my name is Yasmin.
అలా కాదు, మై అన్నదే స్పష్టంగా పలకాల.
Mm.
Hi, my name is Yasmini, I'm studying in first class.
Mm.
అలాగే చెప్పరా, చెప్పరా. నువ్వే బా నువ్వే బాగా చెప్తావు అమ్మ మీద.
Mm.
చెప్పు. సరే, నీకు వచ్చినట్టు చెప్పు, నీకు వచ్చిన స్టైల్లో చెప్పు.
Hi, my name is Yasmini. I am studying first class. My, my, my school.
అమ్మ నవ్వుతాను చూసా నేను చూసి. ఏరా
నవ్వద్దని చెప్పు మరి.
స్లోగా చెప్పాలి.
అమ్మ నవ్వుతాం,
నవ్వద్దని చెప్పు మరి. నువ్వు నవ్వద్దని చెప్పు మరి.
అమ్మ నవ్వకూడదంటే నువ్వు బాగా చెప్పాలా. చెప్పు, చెప్పరా అని చెప్పు. ఈసారి చెప్పు, ఈసారి చెప్పు, ఈసారి చెప్పమ్మా. Hi, my name is Yasmini, I'm studying in first class. చెప్పు, చెప్పవా? కూరగాయలకు వద్దామా? తమ్ముడేడే
ఏమో నువ్వేం కూర?
మరి రా సత్యవతి. చీకటెడితే మళ్ళీ కూరగాయలు కొయ్యకూడదు, చీకటెడితే అసలు చెట్టులోకి వెళ్ళకూడదు.
నడవరా యాస్మిన్, నడవరా. దా నువ్వు కూడా రా, వంకాయలు కొద్దా
అక్క.
నీకేస్తాను రారా, చిల్లర మార్చిస్తాను రా,
నాకు
సరేండి.
రా ఇస్తాను రా అవుతుందా ఇస్తాను ఆగరా, అక్కడికి ఇచ్చింది ఐదు రూపాయలు.
I
ఇదిగో సత్యవతి, ఆదిత్య కుదురుకున్నామని చెప్పనా. ఇదిగో వంకాయలు ఉన్న కాడ కోసే, ఒకవేళ ఎక్కువైనాయి అనుకో ఎవరో వాళ్ళకి ఇవ్వచ్చు, అర్థమైందా? ఇట్రా ఇది తీయేసారు ఇట్రా,
అలాగే ఎక్కడ ఇస్తాను నిప్పు ఇదిగో
ఎక్కడ ఇట్రా, ఇది ఇక్కడ బాగా పట్టేసింది ఇది.
అది తల్లి తల్లి ఎన్ని మిరకలు వేసుకుంటారా?
నేను నిన్న ఇది లూజ్ అయిపోతుందని వేసాను. తెంపే, నేను కడతాను తెంపే.
అక్కర్లే వచ్చేసిందా?
ఆగు, ఇది తీయొద్దండి, కింద కూడా తీసి.
వచ్చేసింది వచ్చేసింది.
అరే కుదురుకోండి కాసేపు. అది జారు కూడా వేసాను అది.
టమాటాలు మళ్ళీ కాస్తున్నాయి.
అటు వెళ్ళమ్మా యాస్మిన్, అక్కడ కూడా తెస్తావా?
అది తల్లి అవసరం లేదు అది.
పక్క సరే ఇట్రా ఒకసారి. ఓ నాయనో, ఈ తినే తిండి అంతా ఏం చేసేస్తున్నారు కానీ నడితే నడితేనే పడిపోతుంది పిల్ల.
ఎక్కడున్నాయి?
ఇది ఇది కోసేది యాస్మిన్, అది పళ్ళు మీద అదొద్దు అదొద్దు, కోసేది
ఒక నిమిషం ఆగు. ఇది కోసేయచ్చు. చేతి నువ్వు చేతి ఇదిగో
అది కూడా కోసే.
ముళ్ళు
మరి ముళ్ళు ఉంటాయి వంగ చెట్లు కాడ. కాయట్టుకో, అక్కడ కాదు కాయట్టుకో. నేను కత్తిరి తెచ్చుకోవే అన్నాను నేను.
ఎత్తరక్కర్లే ఇలా ఆగితే
చెట్లు అన్నీ అతలాకుతలం అయిపోతుంది వంకాయ కొత్తక.
ఇది ఇలా వస్తాయి.
అలాగ వస్తే నువ్వు ఎంత బలం ఉపయోగిస్తే కాయ వస్తుంది అది. అదే కత్తిరి అనుకో, కత్తిరి అనుకో స్మూత్గా కట్ చేసుకోవచ్చు.
మరి కత్తిరే తెగుతలే.
అయిపోయినాయి చెట్లు.
ఆ కాయ తెంపేనా?
ఏ కాయ
ఇదిగో లావకాయ
వద్దు వద్దు అనుకుంటే ఇంకా తయారవద్దు అది. ఏ ఆ కాయ చాలా వద్దు అలుగుదిలే.
కాయ ఒంటరిగా ఉంది కాయ.
కాదే నిన్న చూసి ఎంతలో అయిందో కాయ అది. ఏది ఇంత లేతకాయ కోసేస్తావా? ఈ సైజు కాయ నిన్న ఎంత అయింది చూసావా?
లేతకాయ
అంత లావైనా సరే నీకు ముదురుతుంది కాయ.
చూసి సరే అయితే అయిపోయొద్దు, ఉంచేద్దాం.
ఆగు, ఈ లోన్ చెట్టు ఉన్నాయేమో చూడండి. యాస్మిన్ ఇటురారా పిల్ల అంటే నడుతూ నడుతూనే పడిపోతుంది. ఇదిగో అదిగో అదే
ఇది ఒక్క నిమిషం.
పైనుంచి ముళ్ళు ఉన్నట్టు ఉన్నాయి చూడు.
ముళ్ళన్నీ
అది అది అలా కొయ్యాలి సింపుల్గా. అందులో వేసి ఆఖరిని చూపిస్తానులే. ఆ వెనకాల చెట్లు ఉన్నాయేమో చూడు, లేవుగా.
లేవు.
తప్పు అటు జరుగు చెప్తాను, కొద్దిగా అటు జరుగు.
ఇటు వచ్చి
ఇది తీసేపోయావా? ఇదా పైకి పైకి లాగాలి, ఇటు అడ్ అడ్డంగా లాగకూడదు.
పైకి ఇలాగా ఇటు కోసినా
ఉండొస్తావా? అదే అటు పైకి రాలుగా.
అదిగో కాయ కోసేయచ్చు.
ఇదిగో ఆ వంకాయ ఎప్పుడు సత్యవతి ఇలా కొయ్యకూడదు, ఇటు పైకి కోస్తే నీకు చెట్టుకి దెబ్బ తగలకుండా ఉంటుంది.
అలాగే అలాగే.
దాని పక్కన ఇంకోటి ఉంది, అది కూడా కోసి, లేకపోతే రెండు కోసి, ఇది కూడా కోసి.
ఎక్కడ
అది లోన ఒకటి ఉంది చూడు. కొయ్యాలరా మరి, అలా తిన్నాక కొయ్యొద్దని చెప్పాను, పైకి నిలబెట్టమని చెప్పాను. ఎరా ఏ కోతానుగా. ఇదిగో ఇంకోటి ఉంది చూడు ఇక్కడ.
ఎక్కడ
అదే అది వంకాయ ముసుగు ఊడిపోతుంది, అసలు వంకాయల కోతం కుదురుతలేదు.
మూసుకోడిపోను మరి పెద్దగా ముళ్ళు అవన్నీ
పైకి గోయవే బాబు అంటేనే ఇలాగ తిన్నంగా కోస్తున్నావు అలాగ.
ముళ్ళు సైడ్ అంతే నడుతాను.
ఇది ఎత్తవి కొయ్యి అక్కడ ఉన్నాయి సత్యవతి, ఇటారా కోసే, నువ్వు కోసే తినే కోసే. ఇలా పైకి గోయాలి కాయ, ఇలా ఉంది ఇప్పుడు కాయ, ఇలా పైకి గోయాలి.
ఈ చిన్నగా నడిచినా
ఏ
చిన్నగా
చిన్నగా ఉన్నాయి ఆ పక్కన పెద్దవి ఉన్నాయి చూడు,
ఎక్కడ ఎక్కడ పట్టుకో
ఆ చెట్టు ఉన్నాయి చూడు. తల్లి యాస్మిన్ వాడు జరగమ్మా, ఇదిరా పళ్ళు వదిలేకమ్మా యాస్మినే. కాయ వంకాయ ఇది ఇలా పైకి, ఇలా పైకి కోస్తే సింపుల్గా వద్ది. ఇదిగోరా అయిపోయినాయి కాయలు.
అయిపోయింది. చిక్కుడుకాయలు ఉన్నాయి పైన.
చిక్కుడుకాయల దగ్గర అమ్మ యాస్మిని,
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి
ఎదురున్నాడు. నేను అడుగు ఇలా బందలు వదిలేస్తామేమో, ఎదురుకున్నాడు కోసి ఇంకో
ఆగు అయిపోయింది.
కిందటి అయితే మొయిలపోతే కింద ఇక్కడ కాదు అక్కడ ఇటు.
అందులో
కేజీ
ఉన్నాకాడ కోసి
కోసేస్తున్నా మొత్తం.
ఇది అందులో వేసేసిరా ఒకసారి.
కేజీ.
రాజు రాజు ఆయన గారు డబ్బులు కొట్టారు కాసేపు. ఇప్పుడే సీనికి ఫోన్ చేశాను, డబ్బులు కొట్టారు. కాసేపు నాకు వెళ్ళి డబ్బులు తీసి
ఎలాగుందో నేను అడిగింది విన్నావా?
ఎన్నో ఎన్నో నాకు నేనే నవ్వు ఆపుకోలేకపోయాను.
పోలీసుల గురించి భయపడిపోతున్నామంట.
అయితే అదేలే, ఏ కాసేపు నాకు డబ్బులు తీసేద్దాం, నువ్వు రావాలా, ఎవరి వాళ్ళకి ఇచ్చేద్దాం మళ్ళీ. అసలు బంట వాళ్ళు అసలు ఊరుకోరు.
ఇప్పుడు ఎంత కాయ? ఐదు వందలు ఒకటి కాయ.
అయిపోయినాయా?
మన ఇద్దరం అమ్ముతామా? రావాలమ్మా రావాలి. కూరగాయల బండి వచ్చిందమ్మ, కూరగాయల బండి, కూరగాయలు రావాలమ్మ రావాలి, రావాలమ్మ రావాలి. కూరగాయల బండి వచ్చిందమ్మ, కూరగాయల బండి.
ఫ్రెష్గా ఉన్నాయి చిక్కుడుకాయలు, వంకాయలు. వంకాయలు మనకి ఎక్కువైతే పాస్టర్ గారికి ఎవరో వాళ్ళకి ఇచ్చే. వంకాయలు కూడా మనం ఫస్ట్ కాపే, రెండో కాపు కాదు కదా ఇది. ఒకసారి ఎప్పుడో ఒక పచ్చి పులుసుకు ఒక కాయ కోసం.
ఎప్పుడో ఒక కాయ కోసం అంతే.
ఇదిగో వంకాయల్లోను ఇదిగో నేను కాయలు కోసేటప్పుడు ఈ రకంగా కోయకమ్మా అని చెప్తాను నేను. వంకాయలు కోతం కూడా రాకపోతే ఎలా సత్యవతి? కాయ ఎప్పుడైనా సరే ఇది ఇలా ఉందా, ఇలాగ సమానంగా లాగకూడదు కాయని, ఇది ఇలా కట్టుకుని పైకి లాగాలి ఇలాగ, అప్పుడు ఫ్రీగా వద్దు కాయ.
అయ్యో తెగుద్ది అలాగే.
మామూలు కూడా ఎరుక్కొని ఉంటాయి.
మా ఆవిడకి తెలక ఇలా సమానంగా లాగేస్తున్నారు, బద్దేమో అతలాకుతలం అయిపోతుంది.
మరి అవి ముళ్ళే అన్నీ.
ముళ్ళు అయితే ఇదిగో ఇప్పుడు నీకు ఇక్కడ ముళ్ళు ఉందా, ఇదిగో చూడు. మళ్ళీ సార్ నువ్వు కోసేటప్పుడు ఏం చేస్తావు అంటే ఇక్కడ ముళ్ళు ఉందా, ముళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తావంటే ఇది ఇక్కడ అట్టుకో, ఇలాగ ఎత్తాల, ఇలాగ ఎత్తి ఇలా లాగితే అసలు చెట్టు కూడా వంగదు అసలు.
ఆయన పైకి ఎత్తాలి, అలాగా పైకి లాక్కోవాలి.
నేను ఇందాక చూడు ఎంత సింపుల్గా కోసిన. ఇదిగో నీకు ఎక్కువైన కాయలు, నీకు సరిపడ కాయలు వండించి కథమే పాస్టర్ గారికి ఇస్తాను అంటున్నాక తీసేసుకో అందులోకి. నాకు చూపించక్కర్లే, నువ్వు తీసేసుకునేవి నువ్వు తీసుకో.
చపాతీ
అవి పాస్టర్ గారికి పిల్లది యాస్మిని ఇదిగో పాస్టర్ అమ్మ గారికి అంటే ఇచ్చేసి రమ్మ వెళ్ళి బేగ వచ్చి
పాస్టర్ అమ్మగారికి ఇచ్చేసి మా అమ్మ ఇచ్చిందండి నన్ను తెలుసు ఎంత
తెలుసుగా నీకు. ఇటు వెళ్ళు, అటు ఎందుకు మళ్ళీ అయినా సరిగా
మన పాస్టర్ కదా
మన పాస్టర్ అమ్మగారు
మన పాస్టర్ అమ్మగారికి వెళ్ళు. చిక్కుడుకాయలు సరిపోతాయి ఇస్తావా?
సరే ఇయ్య గుప్పుడైనా ఇటా తల్లి.
ఇటారా యాస్మిని పట్టు అమ్మగారికి ఇచ్చేసిరా.
తెలుగా
ఫస్ట్ మా తోటలో కాసిన ఏంటి అని
ఇదిగో చిక్కుడుకాయలు కూడా మనం ఇదే ఫస్ట్ కాపు కాసేపు అన్న వండి దిగని
అవును
అన్నా
వెళ్ళు వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చే వెళ్ళు వెళ్ళు లోనట్టే.
ఏమన్నారు తల్లి?
Thanks అన్నారు
thanks అన్నారా?
ఇదిగో సత్యవతి, కాసేపు ఉన్నాక మొన్న మేము కొయ్యలగూడెం దొయ్యాతకెళ్ళాం చూడు, ఆ డబ్బులు పంచుకుంటాం. పంచుకున్నాక సెంటర్లోకి వెళ్ళి రేపు పొద్దున్న పిల్లలకి స్కూలు బ్యాగులు ఉతికేసావుగా, అవి బాస్కెట్లు మొత్తం అన్నీ సిద్ధం చేసావా?
ఉతికేసా ఉతికేసా.
నేను ఆ డబ్బులు పంచుకున్నాక సెంటర్లోకి వెళ్ళి యాపిల్స్ అరటిపళ్ళు తెస్తాను. పొద్దున్న వీడియో ఎలా తీస్తామంటే ఇదిగో వీడియో తీస్తాం కుదురుతలేదు అసలు. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఎలా తీయాలో వీడియో చెప్తాను చూడు. పొద్దున్న లేగు లేచిన తర్వాత ఇప్పుడు పల్లెటూరులో ఉండే వాళ్ళు ఏంటంటే లెగుతున్న ముందు వాకలు ఊడ్చుకుంటారు. వాకలుడు నీళ్ళు జల్లు ముగ్గాయి యాస్మిన్ వీడియో తీయమను ముగ్గాయి. ముగ్గేసిన తర్వాత అన్నం పొయ్యి మీద పెట్టు. అన్నం పొయ్యి మీద పెట్టిన తర్వాత రేపు పొద్దున కూర ఏంటి? పప్పుసారు అన్నావుగా.
పప్పుసారు మామిడికాయ వేసి పప్పుసారు కడతారు.
సరే ఇదిగో పప్పు మామిడికాయ, అందులోకి అక్కడ పాలకూర ఉంది, పాలకూర నువ్వు కొయ్యి, యాస్మిన్ వీడియో తీద్ది.
మామిడికాయ వేసుకోరు అప్పుడు.
అయితే ఆ మామిడికాయ మానే, నిన్న నిన్న వేసే కదా కోడిగుడ్లోను, రేపు మామిడికాయ మానేసేసి పప్పులో పాలకూర, ఎందుకంటే పిల్లలకి తోటకూర ఆకుకూరలు బాగా పెట్టాలి.
అలాగే పాలకూర.
పప్పు పాలకూర వండి ఆ రెండు పొయ్యి మీద పెట్టేసేసి ఇద్దరు ఎవరో ఒకరు పాలకి వెళ్ళమను, పాలెట్టు.
తమ్ముడు
తమ్ముడు వెళ్తాడా? సరే, వీళ్ళకి పాలు వస్తుంది తెలుసు కదా నీకు. పాలు ఇచ్చేటప్పుడు బాదం పప్పులు నానేసుకుని నైట్కి బాదం పప్పులు, యాపిల్స్, తర్వాత అరటిపళ్ళు, అరటిపళ్ళు పాలు, దానిమ్మకాయలు, మొత్తం నాలుగు ఐటమ్స్ పిల్లలకి పొద్దున్నే వాళ్ళకి ఇచ్చేయి.
దానం గారి.
పిల్లల్ని వీడియో తీయమను. తర్వాత యాస్మిన్కి జడ వేసేటప్పుడు ఆదిత్యని వీడియో తీయమను. అర్థమైందా? మీరు మీ వీడియోలో వీళ్ళిద్దరు యాస్మిన్కి ఆదిత్యకి తలదూతూ నువ్వు తీస్తలేదు, నేను వచ్చాను నేను చూసుకుంటున్నాను. యాస్మిన్ తీయమను, లేదా ఆదిత్య గడ తలదూవేటప్పుడు యాస్మిన్ తీయమను, యాస్మిన్కి తలదూవేటప్పుడు ఆదిత్యని తీయమను. అర్థమైందా? నీళ్ళు కాగబెడతాం, ఆ పిల్లలకి స్నానం చేపిస్తాం సగ్గా. వీలున్నప్పుడు ఇద్దరు ఎవరో ఒకరిని యూజ్ చేసుకో. అలాగే నువ్వు స్కూల్ వ్యాన్ కాడికి వెళ్ళేదాకా నువ్వు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి సన్నివేశం తీయాలి.
సరే.
నేను ఎలా తీసేవాడిని ఇది వరకు అసలు ఒక్క సన్నివేశం కూడా వదిలేవాడిని కాదు. నువ్వు లేచిన కాడ నుంచి పిల్లల్ని స్కూల్కి పంపేదాకా నేను వీడియో తీస్తే అసలు చదువుకోని వాళ్ళ చదువుకోని వాళ్ళకు కూడా వీడియో అర్థమవుద్ది. అలా తీయాలి వీడియో.
అలాగే.
నేర్చేసుకో, ఎవరు నేర్పరు మనకే. మరి నేను ఇంత ఇప్పుడు నేను నువ్వు సాంబార్ కాసావు, ఆ సాంబార్ కాస్త నేను వీడియో తీశాను, అది ఎంత క్లారిటీగా ఉంది. నిజంగా చదువుకోని వాళ్ళకి కూడా అర్థమైపోద్ది వీడియో, అంత బాగా తీయాలి. మనకు ఎవరో నేర్పరు, మనమే నేర్చుకోవాలి, మన బ్రతుకు తెరువు కోసం మనమే నేర్చుకోవాలి. అర్థమైందా?
అలాగే అలాగే అలాగే.
అది నేను ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను సెంటర్లోకి. ఈ లోపు నువ్వు ఈ కుండలు గట్ట ఇవి తోముకుని మొత్తం అన్ని లైన్లో పెట్టుకో, నేను అవి పట్టుకుని వస్తాను.
సరే.
సత్యవతి, ఎంతవరకు వచ్చింది కూర?
ఒక మంట తగిలితే ఉడుకున్నట్టే.
ఇంకో మంట దగ్గర ఉడికిపోయినట్టేనా? ఇగో యాపిల్స్, యాపిల్స్ అరటికాయలు ఇందా చెప్పాను కదా నీకు.
అలాగే.